మరి జీవము గల దేవుడు కృపలో యోసేపు ఐగుప్తు దేశము, ఏం దేశం అది? విగ్రహారాధన సంబంధమైన దేశం. వాళ్ళు నైలు నదిని పూజిస్తారు, సూర్యుడికి నమస్కారాలు చేస్తారు. అవి వాళ్ళ దేవుళ్ళలోనే వాళ్ళు ఆరాధించేటువంటి అలాంటి దేశంలో ఒక్కడిగా వెళ్ళాడు యోసేపు. ఏమా, జీవము గల దేవుడు కృపలో పోతీఫర్ దగ్గర పనిచేస్తూ ఉంటే పోతీఫర్ సాక్ష్యం ఇస్తున్నాడు, యెహోవా యోసేపుకు తోడయుండుట నేను చూశాను కనుక నా ఇంటి అంతటి మీద అతనికి అధికారం ఇచ్చా. దేవుని స్తోత్రం. అవునా? అటువంటి పోతీఫర్ భార్య ఏం చేసింది? యోసేపు మీద నిందలేసింది, తీసుకెళ్ళి జైల్లో వేశారు. తర్వాత ఎవరికి చెప్పాడు? సువార్త ఎవరికి చెప్పాడు? జైలు అధికారి యోసేపు యోసేపుకి యెహోవా తోడయుండుట చూసి తన ఖైదీలందరినీ కూడా యోసేపుకి అప్పగించి నెమ్మది కలిగి ఉండెను. దేవుని స్తోత్రం. సువార్త ప్రకటించడం అంటే నువ్వు పెద్ద స్టేజీలు కట్టక్కర్లా, సువార్త ప్రకటించడం అంటే నువ్వు పెద్ద డీజేలు పెట్టక్కర్లా, సువార్త ప్రకటించడం అంటే నువ్వు పెద్ద ఫ్లెక్సీలు కనపడక్కర్లా. అర్థమైందా? మహోన్నతమైన దేవుడు కనికరంలో క్రీస్తు యొక్క రక్తము చేత విమోచింపబడిన ప్రతి వ్యక్తి కూడా సువార్త ప్రకటించవలసిన బాధ్యత ఉన్నదే. అందుకే దేవుడు అంటాడు, నా మరణము ప్రచురము చేయు నిమిత్తము దీన్ని చేయుడి. జీవము కలిగిన దేవుడి సందులో నువ్వు చేసుకున్న ప్రార్థన, నువ్వు విన్న సువార్త అన్నీ కూడా నీ అకౌంట్లో డిపాజిట్ అవుతూ ఉంటాయి. జాగ్రత్త, అది శాశ్వతమైన అకౌంటు.